హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభార్త అయితే వచ్చిందండి. సో ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకు వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి వచ్చేసి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు విడుదల చేయడానికి అయితే తొలి విడతగా వచ్చింది. కాబట్టి ఎంతమందికి ఏ రోజున డబ్బులు అయితే విడుదల అవుతుంది, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్స్ అనేది పెండింగ్ ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించిన డబ్బులు కూడా వస్తున్నాయా లేదా అని చాలామంది మనకైతే అడుగుతున్నారు. సో ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పూర్తి డీటెయిల్ అయితే మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే వెళ్ళి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా పొందవచ్చు, ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టగానే మనకైతే గొప్ప శుభవార్త చెప్పారు మనకి సీతక్క గారు. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం సీతక్క గారు రెండు వేల ఇరవై ఐదులో పెద్ద శుభవార్త చెప్పారు. ఆ శుభవార్త చెప్పిన తర్వాత కూడా డబ్బులు ఈ రోజా రేపు అని క్లారిటీ అయితే లేకుండా పోయింది కదా ఇప్పటి వరకు. సో మనకైతే ఈ రోజున వచ్చేసి ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చారు సీతక్క గారు. ఏంటంటే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు దానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందట. సో ఈ హామీ ఇచ్చిన విధంగా దీనికి సంబంధించిన జీవోలు కూడా విడుదలైతే చేస్తూ ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళందరికైతే డబ్బులు అయితే కొత్త పథకం ద్వారా అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున స సమాధానం ఇచ్చే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ముందుగా వృద్ధులకి నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తారట. దాని తర్వాత వికలాంగులకి అయితే ఇచ్చిన తర్వాత ఒంటరి మహిళలకి తర్వాత ఇస్తారట. ఈ విధంగా మనకైతే డబ్బులు అయితే ఇవ్వడానికి వచ్చేసి ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరో తారీఖున ముహూర్తం అయితే పెట్టింది. ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఇటు రైతులకి అలాగే ఇటు ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఎవరైతే అర్హత పొంది ఇప్పటివరకు పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకైతే ఎలాంటి డోకా లేకుండా మీ ఖాతాలో అనేది మీ తగ్గట్టు అమౌంట్ అనేది మీకైతే రావడం అయితే జరుగుతుంది. అలాగే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీరు కూడా వచ్చే నెల నుంచి మీరు కూడా ఆ డబ్బులు అయితే పొందవచ్చు. దాంతోపాటు అర్హత కలిగిన వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేయండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా వరకు అయితే ఆశపడి మనకి అవినీతి ద్వారా దీంట్లో అయితే పొందారట. సో వాళ్ళందరి కోసం సీతక్క గారు మళ్ళొకసారి వెరిఫై చేసుకున్న తర్వాత కొంతమందికి క్యాన్సిల్ కూడా చేయించారట పెన్షన్స్. అలా అయితే చేయకండి, ఓకేనా? సో అర్హత కలిగిన వాళ్ళు మాత్రమే చేయండి. అలాగే డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.